సాక్షాత్తు సూర్యభగవానుడి కుమార్తె. కానీ ఒక వ్యక్తి కోసం వేల ఏళ్లుగా నదీ తీరంలో ఘోర తపస్సు చేస్తోంది. ఎండైనా వానైనా కాలమే ఆమెను పరీక్షించింది. ఆహారమా? లేదు. కేవలం గాలినే ఆధారంగా చేసుకుంది. ఇంతటి త్యాగం ఎవరి కోసం? ఆమె కోరిక తీరిందా? ఆమె ఎవరో కాదు, యమునాదేవి. మరి యమునాదేవి అంతగా ప్రేమించిన ఆ పురుషోత్తముడెవరు? వారి బంధం ఎలా మొదలైంది? వివాహం ఎలా జరిగింది? పురాణాల ప్రకారం సూర్యభగవానుడికి ఒక కుమార్తె ఉంది. ఆమె అందం, తేజస్సు చూసి దేవతలు కూడా ముగ్ధులయ్యేవారు. కానీ ఆమె ఒక సామాన్యమైన వ్యక్తిని కాదు, సాక్షాత్తు ఆ పరమాత్మున్నే తన పతిగా పొందాలని నిశ్చయించుకుంది. అందుకోసం ఆమె వేల సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేసింది. ఆ తపస్సు ఎంతటిదంటే లోకాలన్నీ ఆమె భక్తికి కదిలిపోయాయి. ఇంతకీ ఆమె ఎవరు? ఆమె కోరుకున్న ఆ పురుషోత్తముడెవరు? వారి వివాహగాథ వెనుక ఉన్న రహస్యమేంటి? ఈరోజు ఈ వీడియోలో మనం సూర్యపుత్రి యమునాదేవి అరుదైన కథను తెలుసుకుందాం. విశ్వానికి వెలుగునిచ్చే సూర్యభగవానుడికి మరియు సంజ్ఞాదేవికి జన్మించిన కుమార్తె కాలింది. ఈమెనే మనం యమునా నదిగా పిలుస్తాం. యమునాదేవికి ఒక సోదరుడు ఉన్నాడు. ఆయనే యమధర్మరాజు. యమునాదేవి పుట్టినప్పటి నుండే శ్రీకృష్ణుని పట్ల అచంచలమైన ప్రేమను పెంచుకుంది. ఆ నల్లనయ్య రూపాన్ని మనసులో నింపుకొని కృష్ణుణ్ణి తప్ప వేరే ఎవరిని వివాహం చేసుకోను అని తన తండ్రికి తెగేసి చెప్పింది. తండ్రి అనుమతితో కాలింది భూలోకానికి వచ్చింది. యమునా నది తీరంలో ఒక బంగారు భవనాన్ని నిర్మించుకొని అక్కడ ఘోరమైన తపస్సు ప్రారంభించింది. చుట్టూ ఉన్న గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ పంచాగ్ని మధ్య నిలబడి తపస్సు చేసింది. కాలం గడుస్తున్నా ఆమెలో పట్టుదల తగ్గలేదు. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ కేవలం గోవిందా, కృష్ణ అనే నామస్మరణతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోయింది. ఆమె తపస్సు ప్రభావంతో యమునా నది జలాలు కూడా పవిత్రమయ్యాయి. ద్వాపరయుగం వచ్చేసింది. ఒకనాడు కృష్ణుడు మరియు అర్జునుడు ఖాండవవన దహనం తర్వాత యమునా తీరంలో విశ్రాంతి తీసుకుంటున్నారు. అప్పుడు అర్జునుడికి దూరంగా తపస్సు చేస్తున్న ఒక తేజోవంతురాలైన కన్య కనిపించింది. కృష్ణుడి సూచనతో అర్జునుడు ఆమె దగ్గరకు వెళ్ళాడు. అర్జునుడు, ఓ సుందరి, ఎవరు నువ్వు? ఈ భయంకరమైన అడవిలో ఒంటరిగా ఎందుకు తపస్సు చేస్తున్నావు? మహావీరా, నేను సూర్యభగవానుడి పుత్రికను. నా మనస్సును ఆ పరమాత్ముడైన శ్రీకృష్ణుడికి అర్పించాను.
ఆయనను భర్తగా పొందాలని ఇక్కడ వేచి ఉన్నాను. అర్జునుడు ఈ విషయాన్ని కృష్ణుడికి చెప్పగానే ఆ భక్తవత్సలుడు చిరునవ్వుతో కాళింది దగ్గరికి వచ్చాడు. ఆమె భక్తికి మెచ్చి ఆమెను తన అష్టమహిషులలో ఒకరిగా స్వీకరించాడు. అలా సూర్యపుత్రి కాళింది యమునాదేవిగా కృష్ణుడి చెంత చేరింది. ఇప్పటికీ వ్రజభూమిలో యమునా నదిని కృష్ణుడికి అత్యంత ప్రియమైన భార్యగా పూజిస్తారు. ఈ కథ వినడం వలన మన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.